పద్మనాభ నాభి పద్మం నుండి లలితా త్రిపుర సుందరి ఆవిర్భవించింది. జగత్తు తల్లి రూపంలో వెలిగిన శక్తి. లలితా త్రిపుర సుందరి శక్తి చక్రేశ్వరి, చతుర్దశ లోకాలను చక్ర సంచలనం ద్వారా నడిపించు తల్లి. త్రిపురాసుర సంహారిణి, లోకరక్షకిని, ధర్మాన్ని నిలబెట్టిన యోధిని, దుష్ట శక్తుల్ని సంహరించిన దివ్యదేవి. ఆమె కరుణామృతం లోకాలకు వెలుగునిచ్చింది, అంధకారాన్ని తొలగించి జ్ఞానదాయిని. ఋషి యజ్ఞాగ్నిలో కాత్యాయని దేవి ఆవిర్భవించింది. తపస్సు ఫలంగా జన్మించిన శక్తి స్వరూపిణి. మహిషాసుర సంహారిణి కాత్యాయని, ధైర్యం శౌర్యం కలగలిపిన యోధ దేవత. సౌమ్యశక్తి స్వరూపిణి దేవి, మృదుత్వంలో మహాశక్తి దాగిన మాత. ఆమె ఆశీర్వాదంతో భూమి రక్షించబడింది. ప్రకృతి పరిరక్షణకు శక్తి ప్రసాదించిన దేవి. లలిత జ్ఞాన ప్రసాదిని, విద్యా వాక్కు బోధనకు ఆద్యశక్తి. కాత్యాయని ఆయుధ శక్తి ప్రసాదిని, భక్తుల చేతుల్లో ధైర్యాన్ని నింపిన యోధిని, అశక్తులకు శక్తి ప్రసాదించిన రక్షిణి. రాజులు ఆమ్ర పద్మార్చన చేశారు. ప్రకృతి కూడా ఆమెకు పాదాభివందనం చేస్తుంది. ఆమె కృపతో భక్తులు శక్తి పొందుతారు, భయాన్ని జయించి ధైర్యాన్ని పొందుతారు. లలితా సహస్రనామ పారాయణం ప్రతిధ్వనిస్తోంది. ప్రతి నామం ఒక్క తేజోరశ్మి. యువతులు కాత్యాయని దేవిని ఆరాధిస్తున్నారు. భవిష్యత్తు తరం ధర్మాన్ని కాపాడుతోంది. నవరాత్రి ఉత్సవం అఖిల లోకాన్ని ఆనందంతో నింపింది. భక్తి, నాట్యం, సంగీతం కలగలిపిన వేడుక. అఖిల జీవరాశి ఆరాధనలో ఏకమైంది. శక్తి పట్ల సమస్త జీవుల సమర్పణ. శృంగేరి క్షేత్రం లలితా మహిమతో వెలుగుతోంది. గురుపీఠం వెలిగిన శక్తి క్షేత్రం. కాశీలో కాత్యాయని ఘాట్ల జ్యోతితో నిండాయి. గంగా తీరంలో శక్తి జ్వాలలు వెలిగాయి. మధురలో మీనాక్షి రూపిణి లలిత తమిళ భక్తి సంప్రదాయానికి తేజోరూపం. ఉజ్జయినిలో కాత్యాయని దేవి మహామహన్వితం, శక్తి శివ తత్వాల సమ్మేళనం. లలిత కాత్యాయని ఏకమయ్యారు. జ్ఞానం ధైర్యం కలగలిపిన రూపం. ఇద్దరి శక్తులతో భూమి రక్షించబడుతుంది. ప్రకృతి పంచభూతాలు శక్తితో నిండాయి. అన్ని క్షేత్రాలు ఏకకాంతి వెలుగులై విరజిమ్మాయి. శక్తి తేజం సమస్త దిక్కులలో వ్యాపించింది. జ్ఞానం ధైర్యం భక్తులకు ప్రసాదం అయ్యాయి. అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని నింపిన దేవి. లోకాలందరికీ శాంతి సౌభాగ్యం ప్రసాదం అయ్యాయి. సమృద్ధి సుఖం ఆమె అనుగ్రహ ఫలితాలు.